ఈరోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ పెద్ద ఎత్తున నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని దీన్ని చాలా పెద్ద విజయవంతం చేయడం జరిగింది. ఎందుకంటే మనం ప్రతి నెల కూడా ఇక్కడ ఈ సమావేశం జరుపుకుంటున్నాం. పార్టీని ఏ విధంగా బలోపేతం చేయటం, తర్వాత ఒక మూడు నెలల్లో ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ దృష్ట్యా పార్టీని ఏ విధంగా ఎటువంటి ఏ విధంగా ముందుకెళ్ళి ఇక్కడ పెద్ద మెజారిటీతో రాజమహేంద్రవరం సీట్ని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలన్నది కూడా ఎప్పుడు కూడా డిస్కషన్లో ఉంటుంది. అదేవిధంగా యువగళం పాదయాత్ర ముగింపుకు వస్తున్న సందర్భంగా లోకేష్ అన్న గారు ఈ నెల ఇరవైన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ అన్ని విధాలుగా ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు నడవాలనేదే మెయిన్ ఎజెండాగా ఇక్కడ ఉంది. కాబట్టి తప్పకుండా మనం ఏదైతే పల్స్ చూస్తున్నామో, ప్రజల యొక్క ఇది చూస్తున్నాం, గత రెండు నెలలుగా కూడా పరిణామాలు అన్ని కూడా చూడటం నేపథ్యంలో ప్రజలందరూ కూడా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే మనం ఈ గత రెండు మూడు రోజులుగా చూస్తున్నాము, వైసీపీలో సభ్యులందరినీ కూడా మారుస్తారు, ఎమ్మెల్యేసీ పాత వాళ్ళకి టికెట్లు ఇవ్వరు, ఇవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళలో ఒక అభద్రత భావం స్టార్ట్ అయ్యింది. ఎట్లాగా ఎన్ని చేసినా ఎవరిని మార్చినా పార్టీ అధికారంలోకి రాదని వైసీపీ పెద్దలందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తు వచ్చేది తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కలిసి వచ్చేదే, ఈ పార్టీలే వస్తాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇబ్బందులు వచ్చినా వీళ్ళు ఇప్పుడు మామయ్య గారు కానీ వాసు కానీ అందరూ జైల్లో పెట్టే అంతా కూడా మనకు గుర్తుంది. అయినా కూడా వచ్చిన వెంటనే మళ్ళా ప్రజల పక్షాన నిలబడడం తప్ప వెనకడుగు ఎక్కడా వేయలేదు. కాబట్టి ఇటువంటి స్ఫూర్తి తెలుగుదేశం పార్టీలో ఉంది. గత నాలుగేళ్లుగా కూడా మన నాయకులే కాదు, కార్యకర్తల స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. ఎన్నడూ ఇటువంటి రాజకీయం ఎన్ని ఏళ్లుగా మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇటువంటి రోజులు మనం ఎప్పుడూ చూడలేదు. అనేక మంది ముఖ్యమంత్రులు మారారు, నాయకులు మారారు, కానీ ఇంత వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని ఇంత ఇబ్బందులు గురి చేసి ప్రజల్ని ఎప్పుడు కూడా ఒక సైకో ఆనందం పొందుతా ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రజలు ఇటువంటి ప్రజలు కూడా విరక్తి చెంది ఉన్నారు. ఇటువంటి పాలన చూసి ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మొన్న మనం ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారో, మన యువగళంలో లోకేష్ అన్న ఏ విధంగా ఆయన యువగళం గ్రాండ్ సక్సెస్ చేశారు. ప్రజలు ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా తండోపతండాలుగా ఆయన వెంట నడుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా బ్రహ్మరథం పడుతున్నారు. దీనంతా కూడా సంకేతాలు, ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు.
ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి వారు మద్దతు తెలపడం ఎంత శుభపరిణామం. ఇంకా ఎటువంటి శక్తి కూడా తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆపడానికి ఇంకా లేదు అనేది ఖరాఖండిగా తెలుస్తుంది మనకి. ఇప్పుడున్న రెండు నెలలు కూడా అందరం కూడా మనం ఏదైతే క్షణం కోసం ఎదురు చూస్తున్నామో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని మనం గత ఐదేళ్ళుగా అన్ని కష్టాలు తట్టుకుని ఉన్నాము. ఎన్ని కష్టాలు పడినా కూడా మళ్ళీ ఇటువంటి రోజు వస్తుంది, మన ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మన నాయకుడిని గెలిపించుకోవాలన్న ఒక తపనతో మన అందరం కూడా ఎన్ని బాధలైనా కూడా ఓర్చుకున్నాం. కాబట్టి ఈ ఆఖరి రెండు నెలలు ఇవి చాలా ఇంపార్టెంట్. అందరం కూడా రెట్టింపు ఉత్సాహంతో మన అందరం కూడా ఒకరికొకరు ఉత్సాహపరుచుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ పార్టీ విజయం కోసం అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా యువగళం పాదయాత్ర ఆఖరి దినం మనకి ఇది భోగాపురం దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి.
రాజకీయంగా జరుగుతున్న పరిణామాలపైన చర్చించుకోవడం, ఏ విధంగా మనం రాజకీయంగా ముందుకు వెళ్ళడం, పార్టీ ఇస్తున్న కార్యక్రమాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం అన్న దానిపైన ప్రధానంగా విస్తృత స్థాయి సమావేశంలో చర్చించడం జరుగుతూ ఉంటుంది. ఈ నెల విస్తృత స్థాయి సమావేశంలోని కీలకమైన అంశం తెలుగుదేశం పార్టీ యొక్క దశ దిశాన్ని నిర్దేశించే విధంగా ముందుకు సాగిన యాత్ర మన యువగళం పాదయాత్ర. అది పద్దెనిమిదవ తారీఖున విశాఖపట్నంలోని గాజువాకలో ముగుస్తుంది. సందర్భంగా ఇరవయో తారీఖున ఇరవయో తారీఖున విశాఖపట్నం నుంచి సుమారు ఒక యాభై కిలోమీటర్ల దూరం సన్రే రిసార్ట్స్ అని ఉంది దగ్గరలోనే. మనకి ఎక్కడ ప్రాంగణం అన్నది కూడా తెలియజేస్తారు మన ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్ వారు. ఆ ప్రాంగణంలో సుమారు పది లక్షల వరకు జన సమీకరణతో ఈ యువగళ ముగింపు సభని పూర్తి చేసుకోవాలనే ఒక ఆలోచనతో పార్టీ ఉంది. ఏ విధంగా అయితే మనం రాజమహేంద్రవరంలోని మహానాడిని transport committee, food committee, decoration committee, నగర అలంకరణ కమిటీ, ఇలా అనేకమైన కమిటీలు వేసుకొని ఏ విధంగా అయితే మహానాడిని మనం ప్రతి సంవత్సరం చేసుకుంటా ఉంటామో అదే విధంగా ఈ యువగళ ముగింపు సభను కూడా మనం ఏర్పరచుకుంటా ఉన్నాం. అంటే ఉంది అన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఉత్తరాంధ్ర వారికి యువగళం అనేది పాదయాత్ర లేదు కాబట్టి అగ్రతాంబూలం జన సమీకరణలో వారికి ఇవ్వడం జరిగింది. మరి రెండు మూడు గంటల దూరంలో ఉన్న ఉభయ గోదావరి జిల్లాల నుంచి, నియోజకవర్గాల నుంచి ఇంతమంది అని చెప్పి పార్టీ వాళ్ళు కూడా మనకు తెలియజేయడం జరిగింది. మరి ఇరవయో తారీఖు బుధవారం అవడం వల్ల మనకి ట్రాన్స్పోర్టేషన్ కాసంత ఇబ్బందిగానే ఉంది. కాలేజీల నుంచి బస్సులు ఇవ్వడానికి నిరాకరించట్లేదు, కానీ భయపడతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా కార్ అనేది ఉంది. ఆ కార్లన్నీ కూడా ఇంతకుముందు కూడా మనం కొన్ని కార్యక్రమాలకి సుమారు డెబ్బై ఎనభై కార్లు మనం అందరం కూడా సేకరించుకొని కలిసి ఆ యొక్క మీటింగ్కి ప్రయాణం చేసిన పరిస్థితులు కూడా మనకి గుర్తున్నాయి. అదే విధంగా ఇప్పుడు విశాఖపట్నానికి కూడా మన మన సొంత కార్లు ఎన్ని ఉంటాయి, ఆ పైన అవసరాన్ని బట్టి ఏ విధంగా చేయాలన్నది మణి గారు, రాధా గారు, జానకిరామ గారు ఇప్పటికే కూర్చున్నారు. దానిపైన కూడా మీతోటి మాట్లాడి ఎన్ని కార్లు వస్తా ఉన్నాయి, ఇంకా ఎవరు వెళ్ళాలనుకుంటా ఉన్నారు, ఏం చేయాలన్న దాని మీద మీతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. బుధవారం సాయంత్రం మీటింగ్ కాబట్టి మనం బుధవారం మధ్యాహ్నం నుంచి బయలుదేరినట్లయితే ఆ యొక్క సమావేశాన్ని చూసుకొని ఏదైనా ఏడు ఎనిమిది గంటలకి ముగించాలనే ఆలోచనతో పార్టీ కూడా ఉంది. మళ్ళా మనం రాత్రికి మన స్వస్థలానికి కూడా చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా యువగళం పాదయాత్ర రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం కూడా తాకకుండా ఆయన అటు నుంచి వెళ్ళడం జరిగింది. మరి ఫోన్ చేసి అడిగారు, మీ అభిప్రాయం ఏంటి, మరి యువగళం పాదయాత్ర మీ వైపు రావాలా అని కూడా అడగడం జరిగింది. వస్తే బాగుంటుంది, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మీద మేమైతే సిద్ధంగా ఉన్నాం అని కూడా తెలియజేశాం. మరి లోకేష్ గారి ఒక అభిప్రాయం ఏంటంటే, సుమారు యాభై ఐదు రోజులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అన్యాయంగా అరెస్ట్ కాబడ్డారో, రాజమండ్రి జైల్లోనే ఉండడం జరిగిందో, వారి కుటుంబం మొత్తం కూడా ఇక్కడే ఉండడం, అనేకమైన కార్యక్రమాలు, భువనేశ్వరి గారి మొట్టమొదటి కార్యక్రమం ఒక క్యాండిల్ ర్యాలీ ఏదైతే ఉందో తిలక్ రోడ్ బాబా గుడి దగ్గర నుంచి మనం మొదలు పెట్టుకొని వేలాదిగా ఆవిడ కానీ బ్రాహ్మణి గారు కానీ రాజకీయంగా మొట్టమొదటి కార్యక్రమం ఏదైనా చేస్తున్నారనంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోనే చేయడం జరిగింది. అది మనం విజయవంతం చేసామన్న విషయం కూడా వారు గుర్తించారు.
విషయ అన్ని విషయాలు వాసుబాబు చెప్పాడు, భవాని కూడా చెప్పింది. నేను చెప్పేది ఏంటంటే పార్టీ క్రమశిక్షణ ఉండాలి. ఒక మీటింగ్కి వచ్చామంటే మొన్న ఒక రోజున వచ్చారు. ఆ మీటింగ్కి మనకు అబ్జర్వర్స్గా వచ్చినటువంటి వ్యక్తులు మేము ఎక్కడైనా చూసాం కానీ ఎంత డిసిప్లిన్గా ఇది వచ్చిన వాళ్ళు కదలకుండా కూర్చున్నారు అనే మాట చెప్పారంటే నేను చాలా ఆనందించాను. ఎందుకంటే మన రాజమండ్రి సిటీలో ఒక డిసిప్లిన్ ఒరవడి నడుస్తుంది. అందరూ కూడా ఒక మాట మీద, నాయకత్వం మీద నమ్మకంతో పనిచేస్తున్నారు. అలా పనిచేయకపోతే మనకు ఓట్లు వెరిఫికేషన్ రెండు వందల ముప్పై రెండు బూతులు కూడా ఒకసారి వెరిఫికేషన్ చేస్తాను. మిగతా నియోజకవర్గాలు ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఆ రెండు వందల ముప్పై రెండు నియోజకవర్గంలో ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేశారు. అవన్నీ మన కమిషనర్కి ఇచ్చి వాటిని వెరిఫై చేయించాం. ఎవరైతే ఓట్లు లేవో ఆ ఓట్లు ప్రక్రియ మాత్రం మా ప్రతిసారి మన అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఓట్లు విధానం జాగ్రత్తగా చూడండి. ఓడిపోతామనుకున్న వాళ్ళు ఇలాంటి ఓట్లు.